ఓకే. అబ్బాయిలు అంటే అంత ఎక్స్ప్రెసివ్ గా చెప్పరు, బట్ తను చాలా ఎక్స్ప్రె
He is like very, అదే is somebody special. మా చె- పెద్దోడు ఏంటంటే ఎక్కువ చెప్పడు కానీ వాడి ఒక పిక్ చూపిస్తా.
హ్మ్.
యూఎస్ వెళ్ళాను కదా, టూ ఇయర్స్ గ్యాప్, పెద్ద అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే పెద్దే కదా.
హ్మ్.
అక్కడ మాకు రూమ్ ఇచ్చారు. పైన వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి, ఆమ్, నేను కింద పక్క వేసుకొని పడుకుంటూ వచ్చి నా దగ్గర ఇలా పడుకుని నా దగ్గరే పడుకున్నాడు.
ఓకే.
త్రీ డేస్ ఉన్నాడు, త్రీ డేస్ నా దగ్గరకే వచ్చి పడుకున్నాడు వాడు.
<laughs> ఓకే.
వెరీ అంటే వాళ్ళు we have such అంటే అదే నేను చెప్తున్నా, that is my, అది నా ఆస్తి.
హ్మ్. కిడ్స్‌ని మించిన ప్రాపర్టీస్ ఏముంటాయి.
అస్సలు ఏమీ లేదు.
హ్మ్.
ఇంకా ఈవెన్ my husband also పాపం is very అంటే వెరీ అండర్స్టాండింగ్. చాలా తను ఎలా అంటే సపోర్టివ్.
ఓకే.
అనుమానపడ్డం, పిచ్చి పిచ్చి కథలు అలాంటివి నాకు లేవు, తనకు లేవు. అంటే ఆ Space అనేది నాకు ఉంది.
Okay.
I have ఆ స్పేస్ అనేది చాలా ఇంపార్టెంట్ నాకు.
Okay. So you have a wonderful kids అన్నమాట, and handsome kid also.
<laughs> Thank you.
<laughs> సినిమాలు, సీరియల్స్‌లో ఎప్పుడు బిజీగా ఉండే మీరు ఎప్పుడైనా షూట్‌లో ఉన్నప్పుడు కిడ్స్‌ని మిస్ అవుతా అని మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తే ఏం చేస్తారు?
నేను నా కళ్ళ ముందు నుంచి జరగంగానే మిస్ అవుతా వాళ్ళని.
అవునా? <chuckles> ఓకే.
అసలు ఎంత అంటే నాకు అటాచ్మెంట్, I'm very ఎంత అటాచ్డ్ అంటే వాళ్ళు యూఎస్ వెళ్ళాను కదా నేను, అక్కడ మా బాబుని ఒక టూ ఇయర్స్ గ్యాప్ తర్వాత చూసాను అనమాట.
టూ ఇయర్స్ గ్యాప్ తర్వాత. ఓకే.
అక్కడ వాడిని చూసి నేను అరిచిన అరుపుకి ఆ, కొంచెం రేడియస్లో ఉన్న వాళ్ళందరూ అదిరిపోయారు. అంటే ఏం జరిగింది?
<laughs> హ్మ్.
ఒక అతనైతే వచ్చి can I give a hug, I'm very happy for your mother, can I also join అని చెప్పి వచ్చి పట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్. <laughs> ఓకే.
It was like అదే అనమాట. చాలా ఏడ్ చేస్తాను అంటే అంత అటాచ్మెంట్ అదంతే. అది లైక్ వెరీ లవింగ్. మా నాన్నగారు పోలికి వస్తుంది. He's also he's also very very loving అనమాట పర్సన్.
ఓ ఓకే.
అంటే when you spread love, అదే మన ప్రభాస్ గారు చెప్పారు కదా, ప్రేమ పంచుతాం ఏముంది, మా అయితే తిరిగి ప్రేమిస్తారు అంతే కదా.
తిరిగి ప్రేమిస్తారు డూడ్. హ్మ్.
If somebody doesn't like me also చాలా పర్సూ చేసేదాన్ని as a teenager or to my twenty twenty five years అప్పుడు నాకు తెలిసేది కాదు.
హ్మ్.
సంబడి డిస్లైక్స్ మీ, ఎందుకు మాట్లాడట్లేదు అని వెంటబడి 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 నాకు అప్పుడు ఒకటి అర్థమైంది.
హ్మ్.
తర్వాత ఓవర్ ఒక థర్టీ థర్టీ ఫైవ్ తర్వాత నాకు అర్థమైంది, ఓహో ఇలా ఉంటుంది కాబట్టి let us accept, that's okay.
హ్మ్.
ఇంకా ఆ మనిషి కాకపోతే ఇంకా మనం వాళ్ళని మార్చలేము. మనం మనం ఫీల్ అయ్యే విధానం మార్చుకోకపోతే మనము ఇబ్బంది పడతాము అని చిన్న చిన్నగా ఈ ట్రైనింగ్కి వచ్చాక నాకు అర్థమైంది, okay we should accept them as they are.
హ్మ్. Okay. So యాక్చువల్‌గా ఆహ్, మూవీస్ అనగానే రిఫరెన్స్‌లు, కమిట్మెంట్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. మరి సీరియల్స్‌లో కూడా అలాంటివి ఉంటాయంటారా?
చచ్చా, అసలు మూవీస్లో ఉంటాయి ఉండవు అనేది పక్కన, అది అసలు అది రాంగ్, అది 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 ఒక రాంగ్ స్టేట్మెంట్.
హ్మ్.